கெமரா okay. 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 okay.

అసిస్టెంట్గా కోటి నటుడుగా ఎన్నో సినిమాలు చేస్తారు తెలుగు అంటే చాలా ఇష్టం తెలుగు నటులు అంటే చాలా ఇష్టం తెలుగు మాట్లాడి అద్భుతంగా చేసే నటులు ఉంటే ఏమయ్య వీళ్ళకి అవకాశాలు ఇవ్వండియా అని నేను చెప్పిన ఏకైక నటుడు ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీని నమ్ముకొని వచ్చారు వాడికి భాషలు ఇవ్వండియా అని ఎప్పుడు కోఆడినేటర్కి డైరెక్టర్స్కి నిర్మాతలు అందరికీ మనం వచ్చిన నేరు ఎందుకంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా అనుబంధం ఎక్కడ కూర్చున్నా కూడా మధ్యాహ్నం బ్రేక్లో మనం కూర్చొని తిన్నావా అని చెప్పారు ముందుగా యూనివర్సిటీలో బాబాయిని కూడా మేము అన్నిసార్లు పిలిచామని జరిగింది కానీ మీ కోట బాబాయిని మాత్రం లక్షల సార్లు పిలిచి కుటుంబానికి ప్రగాఢ